Vishnu mantram ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది అనేది తెలుగు పంచాంగం అనేది చాలా కీలకమైనది. పూర్వకాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలలో ఉగాది తరువాత నుండి గ్రహాల మార్పులు, గ్రహాల గమనాలు, పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. అందుకే ఉగాది వరకు ఒకలా ఉంటే ఉగాది తర్వాత నుంచి అందరి జీవితాల్లో కూడా మార్పు వస్తుందని అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం 2024 ఉగాది నుండి 2025 ఉగాది వరకు కూడా మన తెలుగు సంవత్సరం అనేది ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు, మంత్రి అనే పాలన అనేది వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు 9 గ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ 9 గ్రహాల మీదే మనిషి యొక్క జీవితం ఎందుకు ఆధారపడుతుందో అనేది కూడా వివరించడం జరుగుతుంది. ఏంటా 9 గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. మొత్తం 9 గ్రహాలు అన్నమాట. రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు. మిగతా 7 గ్రహాలు అనేవి దృఢమైన గ్రహాలు. అంటే మనిషి యొక్క జీవితం ఈ 9 గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ 9 గ్రహాలలో గురుడు, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, చంద్రుడు, ఈ 4 గ్రహాలు అనేవి పుణ్యగ్రహాలు అన్నమాట. మిగతా 5 గ్రహాలు పాపగ్రహాలు. అయితే మనిషి జీవితం ఈ 9 గ్రహాలు అనేవి మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే, ఏ గ్రహం యొక్క ఆదరణ ఉంటే వాటి బట్టి వాటి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ క్రోధినామ సంవత్సరం 2024 నుండి 2025 వరకు ఉన్న ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు అనేది కుజుడు. కుజుడు అంటే పాపగ్రహం. ఈ కుజుడు అనేది కోపానికి, ధైర్యానికి, సాహసానికి, గొడవలు కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ కుజుడు అనేవాడు రాజుగా ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఏ విధంగా ఉంటుంది అంటే ధైర్యం, సాహసం, ఏదైనా చెయ్యగలమనే పట్టుదల, ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
అలాగే కోపం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా కూడా గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయి. అలాగే ఏదైనా తగాదాలు ఏర్పడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. అన్ని విధాలుగా అంటే కోపోద్రిక్తులై ఎక్కువగా ఉంటారు. ధైర్య సాహసాలు ఉంటే వేరే రంగాల్లో అభివృద్ధి ఉన్నా అలాగే ఆ ధైర్యం అనేది ఎక్కువైతే, కోపం అనేది ఎక్కువైతే గొడవలకు దారితీస్తుంది. అంతా కూడా ఆగ్రహంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి మంత్రి అనేవాడు శని. శని ఎటువంటి వాడు అంటే చిత్ర విచిత్రమైన సంఘటనలు అంటేనే శనికి ఎక్కువగా నచ్చుతుంది. అందువలన ఈ సంవత్సరం అనేది ఎక్కువగా కూడాను దూకుడుగా, కోపంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మరి ఈ ఉగాది తరువాత నుండి ఈ గ్రహాల అనుకూలత వలన, గ్రహాల మార్పుల వలన వచ్చే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, రాశి చక్రంలో 12 రాశుల్లో Kanya rashi అనేది 6వ రాశి. ఈ కన్యా రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర, హస్త, చిత్త. ఈ 3 నక్షత్రాలకు అధిపతులు ఉత్తర నక్షత్రానికి రవి, హస్త నక్షత్రానికి చంద్రుడు, చిత్త నక్షత్రానికి కుజుడు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు. మరి ఈ కన్యారాశిలో ఉన్న చిత్తా నక్షత్రానికి కుజుడు అధిపతని ఒక చిత్తా నక్షత్రానికి అనుకూలంగా ఉంటుందా, లేదంటే కన్యారాశికే మొత్తానికి అనుకూలంగా ఉంటుందా? అసలు ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే, కన్యారాశి వారికి అన్ని విధాల అనుకూలం కలుగుతుంది. గతంతో పోల్చుకోవద్దు, గతాన్ని మర్చిపోండి. ఇప్పుడు వస్తున్న భవిష్యత్తు మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజైన కుజుడు ధైర్యం, సాహసం, తెలివితేటలు అన్నీ కూడా పెంచుతాడు. కనుక కన్యారాశి వారికైతే గతంలాగా ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి, ఆరోగ్యం బాగవుతుంది, డబ్బు ఖర్చు తగ్గుతుంది. గతంలో ఎన్నో పెట్టుబడులు పెట్టారు, అవన్నీ కూడా ఏం జరుగుతున్నాయో తెలియని అయోమయంలో ఉన్నారు కనుక ఇప్పుడు మీకు అవన్నీ కూడా లాభాల రూపంలో వస్తూ ఉంటాయి. గతంలో మీరు చేసిన పనులన్నిటికీ పరిష్కారం ఇప్పుడు దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అంతేకాదండి, మీరు చాలా డబ్బుని ఎవరెవరికో అప్పుగా ఇవ్వడం కానీ, చేయబదులు ఇవ్వడం కానీ, ఆ డబ్బు వారు ఇవ్వకుండా మీకు ఇబ్బంది పెట్టడం కానీ, ఇటువంటి పరిస్థితులను కూడా ఈ కన్యారాశి వారు ఎదుర్కొంటున్నారు కనుక మీకు ఆ డబ్బు అనేది వస్తుంది. అన్ని విధాలుగా కూడా తిరిగి మీ చేతికి అందుతుంది. లక్షల్లో కాదు కోట్లలో మీరు ఈ సంవత్సరం డబ్బుని చూస్తారు. భయపడవద్దు, మీ డబ్బు మీ చేతికి అందుతుంది. అయితే Kanya rashi వారికి ఉన్నదంతా ఒకటేనండి, ఎవరికైనా సహాయం చేస్తారు. అలా అని తెలివి తక్కువ వారు కాదండి. స్నేహితులు ఎవరైనా వచ్చారంటే 1000 రూపాయలు సహాయం అడిగితే ఒక 10 రూపాయలు కాదు 100 రూపాయల వరకు కూడా సహాయం చేస్తారు. అలా అని 1000 రూపాయలు ఇచ్చే మనుషులు కాదులేండి. అయితే ఆ సహాయాన్ని కూడా ఎవరు అర్థం చేసుకోరనమాట. అలా కూడా చేసే మనుషులు లేరే అని లోకం ఎవ్వరు అర్థం చేసుకోరు. వీరికంతా కూడా మొన్నటి వరకు వ్యతిరేకత ఎక్కువగా ఏర్పడింది. అయితే ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది తరువాత నుంచి మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత ఎక్కువగా ఏర్పడుతుంది. మీకు అన్ని వైపుల నుంచి కూడా డబ్బు వస్తుంది. రాజకీయాల్లో రాణిస్తారు. మీ మాట పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, విదేశాలకు వెళ్ళగలుగుతారు, విదేశాల్లో కుటుంబంతో సహా తిరగగలుగుతారు. అన్ని విధాలుగా సంతోషం ఏర్పడుతుంది. వివాహం జరుగుతుంది, ప్రేమ వివాహాలు కూడా జరుగుతాయి. అంటే జీవితంలో ప్రతీదీ కలిసి వస్తుంది. అయితే తెలివిగా మాట్లాడండి, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే ఇంకా ఈ సంవత్సరం మీకు ఎంతో అనుకూలం.